హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ ఏంటంటే కనుమ సందర్భంగా కుక్కరులో పలావు, చికెన్ పులావు చేస్తున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవేనండి. ఇవేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని నెక్స్ట్ చూస్తాం రండి.
లంచ్ టైమా మీకు?
ఆయిల్ పెట్టి కుక్కర్లో ఇవన్నీ వేసేసుకోవాలి.
అవును. తక్కువనే అయితుంది కదా! సో
కొన్ని ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి.
రాయలసీమనే. ఆ! స్పైసీనే బాగా కారం తింటారు.
ఇవన్నీ బాగా ఫ్రై చేయాలండి. రెండు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసిన టమాటా కూడా వేసి ఏగిపోయింది కదా, తర్వాత కొత్తిమీర, పుదీనా అది కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెము ఒక స్పూన్ మాయన యాడ్ చేసుకోవాలి. ఈ ముందుగానే కొంచెం కారము, ఉప్పు, పసుపు వేసి లైట్గా కారం పొడి కలిపి మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే ఇక ఇక ఎన్ని తర్వాత పెట్టి బాగా ఏగేటప్పటికి దాంట్లో వేసేసుకొని కొంతసేపు బాగా ఉప్పు పడుతుందని ముందే మ్యారినేట్ చేసి పెట్టాము. ఇది ఏగిన తర్వాత దీంట్లో వేసి కొద్దిసేపు బాగా యాగనిస్తే బాగా కొంచెం వేసేసుకోవాలి. ముందే వేసి పెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువసేపు ఏమి యాగని అవసరం లేదు. కొంచెం సేపు బాగా వేగినాక వాట మళ్ళా రైస్ ఎసురు పోసుకొని రైస్ వేసేసి మూత పెట్టేసుకుంటే కుక్కర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో వేసినా గమ్మున ఉండకుండా మధ్య మధ్యలో ఇట్లా కల కలబెట్టుకుంటూ ఉండాలండి. ఇలాంటి అడుగున అంటుకుంటాయి కదా, అప్పుడే బాగా కారం, ఉప్పు అన్నీ మసాలా అంతా దీనికి బాగా పడుతుంది ముక్కలకి. బాగా ఏగుతుంది కదా చూడండి, ఇంకా ఎంత ఊరిందో, బాగా ఉడికిపోయిందండి. ఇంకా ఎసురు పోసుకోవటమే.
Oh my god.
దీంట్లో
ఏమి ఇంకా ఎందుకు?
ఈ పాలు వేసుకోవాలండి, కొబ్బరి పాలు కొంచెము. కుక్కర్లో అన్నీ వాటర్ అన్నీ పోసేసుకొని రైస్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తే ఉడికినాక మూత ఓపెన్ చేస్తే కుక్కర్ బిర్యానీ రెడీ అయిపోతుంది అండి. ఎలా ఉందో బిర్యానీ అయినాక చూపిస్తా. ఇంకా మూత పెట్టేస్తున్నాము. బిర్యానీ అయిపోయింది చూడండి ఎలా వచ్చిందో. కలర్ కానీ టేస్ట్ కానీ రుచి కానీ చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్. నచ్చిందా బిర్యానీ? బిర్యానీ దాంట్లో చిక్కుడు ఫ్రై, పెరుగు చట్నీ చేసాము, రసం, పప్పు రసం అండి. లైక్ చేయండి.